Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నేను 42 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఈ 11వసారి ఎమ్మెల్యేగా పోటీ చేశాను. నేను ఎప్పుడు కూడా చూడలేదు. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా కార్యక్రమం చేయాలంటే, కొత్త ప్రభుత్వం వస్తే కార్యక్రమం చేయాలంటే మినిమం 8 నెలలు పడుతుంది. ఈరోజు అన్ని సర్దుకోవాలా. మరి పాత ప్రభుత్వం చూసారు, మొత్తం అంతా దోసుకెళ్ళిపోయారు, డబ్బులు లేవు. డబ్బులు లేకుండా వాళ్ళకి ఇచ్చేవాళ్ళ. ఇప్పుడు మొత్తం దోసుకెళ్ళిపోయాడు, ఖజానా ఖాళీ అయిపోయింది. మళ్ళీ ఖజానా నింపి మీకు డబ్బులు ఇవ్వాలి మేము. కానీ చంద్రబాబు నాయుడు గారు తన తెలివితేటలతో ఏదేమైనా 3 నెలల్లో 100 రోజులు పూర్తయ్యేటప్పటికి మనకు తెలిసి 100 రోజులు పూర్తవుతుంది. కొన్ని కార్యక్రమాలను మనం చెయ్యాలని చెప్పి కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలు చెప్పాం. దాంట్లో కొన్ని కార్యక్రమాలు కేవలం 3 నెలల్లో చేసాం. 3 నెలలు అయింది, మనం 100 రోజులు అయింది మన ప్రభుత్వం వచ్చి మనకు తెలిసి. దాంట్లో ముఖ్యమైనది, మన పిల్లలు చదువుకుంటున్నారు, వారికి గత ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వలేదు, మెగా డిఎస్సి పెట్టలేదు. మనం వచ్చిన తర్వాత కొంతమంది కానీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మన పిల్లల కోసం 16,437 ఉద్యోగాలు ఇచ్చారు. అది ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలే. గత ప్రభుత్వంలో ఒక ఉద్యోగం కూడా ఇవ్వలే. ఈ 16,437 మందికి ఇప్పుడు ఇంటర్వ్యూ జరిగితే ఈ రాష్ట్రంలో 16,000 మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు, మన ప్రైవేట్ ఉద్యోగాలు కాదు, ఇవన్నీ గవర్నమెంట్ ఉద్యోగాలే. రెండోది, ఆ రోజు మేము వస్తే 4,000 చేస్తా ఉన్నాం. అలాగే వికలాంగులకి 6,000 ఇస్తా ఉన్నాం. అప్పుడు పోయిన ముఖ్యమంత్రి ఎట్కారం చేశాడు, ఇస్తాడు లేడు అని. ఆయన మీరు అందరూ కూడా నమ్మకంతో మాకు ఓట్లేసి గెలిపించారు. మళ్ళీ ఇంకోటి అన్నాడు, సచివాలయం ఎవరు అంటే వాలంటీర్లు లేకపోతే చంద్రబాబు నాయుడు పెన్షన్ పెంచలేడు అని ఎటకారం చేశాడు. అన్నాడా? వాలంటీర్లు అయితే ఇచ్చేస్తారు పెన్షన్లు, చంద్రబాబు నాయుడు వాలంటీర్లు వద్దంటున్నాడు, మిగతా వాళ్ళు సచివాలయం స్టాఫ్తో చేస్తున్నాడు, 2-3 రోజులు పడుతుంది పెన్షన్లు ఇవ్వడానికి అన్నాడు. అప్పుడు మేము ఏం చేసాం, పట్టుదలగా అందరూ ఆఫీసర్లు ఎంత కూర్చొని ఆడు 2 రోజుల్లో పంచితే మనం 1 రోజుల్లో పంచిస్తాం. ఆడు పంచలు పంచడానికి 2 రోజులు 3 రోజులు పట్టింది అడిగి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 నెలలు బట్టి ఇస్తున్నాం మనం. మనం 3 నెలలు కూడా ఇచ్చాం కదండి, 3 నెలలు కూడా ఇచ్చాం మనం. డబ్బులు ఉన్నా లేకపోయినా ఆఫీసర్ జీతాలు ఆఫ్ చేసినా అమ్మ ఇప్పుడు.
ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేమన్నారు. ఈ ఉద్యోగస్తులందరూ భయపడ్డారు, చంద్రబాబు వస్తారు మాకు జీతాలు ఇవ్వలేడు అని భయపడ్డారు. కానీ చంద్రబాబు నాయుడు గారు 167 కోట్లు ప్రతి నెల జీతాలు ఇస్తున్నాం. అందలేదండి, అడగండి ఉద్యోగస్తులు. నర్సీపట్నం దగ్గర అప్పుడు నేను చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారి పేరు మీద హాస్పిటల్ దగ్గర అన్నా క్యాంటీన్ పెట్టాను. భోజనం 5 రూపాయలే. ఎందుకు పెట్టానంటే మన వాళ్ళంతా హాస్పిటల్కి వస్తారు, టౌన్లో భోజనం చేయాలంటే 100 రూపాయలు భోజనం. నర్సీపట్నంలో హోటల్కి వెళ్ళు 60 రూపాయలు తక్కువ లేదు. అంటే పేదవాళ్ళు ఇబ్బంది పెడతారని చెప్పి 5 రూపాయలకి భోజనం పెట్టాం. ఆ దుర్మార్గులు వచ్చి తీసేశారు. ఇప్పుడు మళ్ళీ మొన్న ఓపెన్ చేశాను నేను. ఉదయం టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది, రాత్రి భోజనం ఉంటుంది. భోజనం 5 రూపాయలే. టిఫిన్ ఎంత అండి? టిఫిన్ కూడా 5 రూపాయలే. 2 ఇడ్లీ ఏం పెడతారు? 2 ఇడ్లీ 2 పూరి 5 రూపాయలు. మధ్యాహ్నం భోజనం 5 రూపాయలు, రాత్రి భోజనం 5 రూపాయలు. అది ఎందుకు పెట్టానంటే హాస్పిటల్కి వస్తారు రోగులు, అక్కడ లేట్ అవుద్ది, పక్కనే ఆ క్యాంటీన్ ఉంటే బాగుంది అని పెట్టాను. అది కూడా మొన్నే ఓపెన్ చేసాం. ఈ 100 రోజుల్లో 2,81,00,000 ఇచ్చారండి ఈ 3 నెలల్లో. అయినా దీనికి సరిపోదు, మొత్తం ఊరంతా బాగు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు కూడా రాజకీయాలు వద్దు మనకి, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఎలక్షన్ వస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ రాదు. అప్పటి వరకు మీ ఊరికి ఏం కావాలో అందరు కలిసి చేసుకోండి. ఒకడు వద్దంటాడు, కొన్ని ఊరు చూస్తారు, ఒకడు వద్దంటాడు, వాడు చేయమంటాడు, వాడు వద్దంటాడు, వాడు చేయమంటాడు, సిక్స్ పోయి మొత్తం మానేస్తారు. ఏ ఊరికే కదా, మీ ఊరికే కదా, ఏ రోడ్డు అయితే మీకు ఎందుకు? ఎవడు వస్తాడు అక్కడ ఎందుకు వేస్తారండి? ఎందుకు వేయకూడదు? ఒక పైసా కూడా ఇవ్వలే గవర్నమెంట్ మీ పంచాయతీ అడుగు.
లేదు సార్. రూపాయి పడలేదు సార్. పంచాయతీ.
ఒక్క రూపాయి 5 సంవత్సరాల్లో రూపాయి ఇవ్వలేదు గవర్నమెంట్, పాత గవర్నమెంట్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నారు. మొన్న ఎంత ఇచ్చారు నీకు?
7 లక్షలు.
7 లక్షలు ఇచ్చారు మొన్న. మొన్న 5 సంవత్సరాల్లో రూపాయి ఇవ్వలేదా మీ పంచాయతీకి? పవన్ కళ్యాణ్ గారు మంత్రి అయిన తర్వాత అందరితో మాట్లాడి అన్ని పంచాయతీలకి డబ్బులు ఇచ్చారు. మీ పంచాయతీకి 7 లక్షలు ఇచ్చారు. ఆ 7 లక్షలు కూడా బల్బులు వేయడం ఇలాంటివి ఉంటాయి కదా, స్వీపర్ జీతాలు ఇవన్నీ చూసుకోండి. జరగదమ్మా. ఈ పంచాయతీరాజ్ జనపోతుడికి వెళ్ళాలా, తాతాజీకి వెళ్ళాలని ఓట్లు వేశారు నాకు. మీ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది నాకు. అందుకే మీకు మొన్న 10,50,000 రూపాయలు ఇచ్చారు. ఇంకొక 4 సిమెంట్ రోడ్లు వేయమన్నాను మీ ఊర్లో, మీ పంచాయతీలో 4. అది కాకుండా మీ ఊర్లో కాలువలు, వాళ్ళ పంచాయతీ కాలువలు బాగోలేదు. ఒక వీధికి ఒక వీధికి కాదు, మొత్తం ఊరంతా ఒకసారి కేసుకున్నాము.
ప్రెసిడెంట్ గారు ఎంత వద్దని అడిగాను. ఇంజనీర్లు వచ్చి కొలతలు వేశారు, ఊరంతా పంచాయతీ అంతా కొలతలు వేశారు. సిమెంట్ అయినమ్మా, మామూలు కాలం కాదు, సిమెంట్ కాలం చేసి మన ఊరంతా. మీ ఊర్లో మీ ఇంటి దగ్గర ఒక గ్లాస్తో మంచి నీళ్ళు పోస్తే ఆ నీరు కొసకెళ్ళిపోవాలి. యాక్ట్ ఎలక్షన్ ముందు ఏం చేశాడంటే మన భూముల మీద మనకు హక్కు లేకుండా చేసాడు గత ముఖ్యమంత్రి. అది మీ అందరికీ తెలుసు. ముగ్గురు పెట్టేశారు రాష్ట్రం అంతా, మా భూముల మీద ఇవ్వడు రా, నీకే హక్కురా అని. అది ఎవడో పట్టించుకోలే. మన ప్రభుత్వం వచ్చిన మొన్న నేను స్పీకర్గా ఉన్నప్పుడు నేను తీస్తామా, అది చెప్తే పట్టించుకోలేదు కానీ మీరు ఓట్లేదు, లేకపోతే బాగుంది కదా, అదే పట్టించుకోలేదు ఓట్లేదు. మొన్న నేను స్పీకర్గా గెలిచిన వెంటనే నా చేతుల మీదుగానే యాక్ట్ తీస్తాం అసెంబ్లీలో. చంద్రబాబు నాయుడు గారు యాక్ట్ ఉన్నాక వీల్లేదు, రైతులకు నష్టం అని చెప్పి తీస్తాం. ఇప్పుడు మీ భూములు ఎవడు మీ జోలికి రాడు, ఎవడు భయపడాల్సిన లేదు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసేయడం జరిగింది. ఇంకా మన వరదలు నాకు ఇదే ఆఖరి ఎలక్షన్, మళ్ళీ ఎలక్షన్లో నేను పోటీ చేయను. అంచేత ఈ 5 సంవత్సరాల్లో అన్ని పనులు చేసి మీ రుణం తీసుకొని వెళ్ళిపోతాను. అంటే సహకరించండి, రాజకీయాలు చేయకండి, నాకు తలనొప్పి తేకండి. చేస్తే నేను ఇక తర్వాత మీ ఇష్టం ఎవరు పెట్టుకుంటే పెట్టుకొని పిలిపించుకోండి. నాకు ఈ 5 సంవత్సరాలు మాత్రం నాకు వయసు అవుతున్నా ఆరోగ్యం బాగుపోయినా కష్టపడి పనిచేసి మీ గ్రామానికి రుణపడి ఉంటానని చెప్పి, అందులో ఎక్కువగా మెజార్టీ వచ్చిన గ్రామాలకి, మొత్తం ఎక్కువ మెజార్టీకి వచ్చిన గ్రామాలకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారని కూడా చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ ప్రపోజల్ పెట్టండి, ఎంత అవుతుందో నాకు పంపిస్తే డబ్బులు ఇస్తాను. ఆఫీస్ కడితే 10 మంది అక్కడ కూర్చుంటారు కదా వెళ్ళి, ఎప్పుడు ఇస్తారు ప్రపోజల్? 2 రోజులు, 2 రోజులు దాటితే ఒప్పుకోను నేను. 2 రోజులు నాకు ప్రపోజల్ పంపించి నేను డబ్బులు ఇస్తాను. ఇదమ్మా కార్యక్రమం వచ్చింది. ఆ కుర్చీలో కూర్చుని అదృష్టం నాకు వచ్చిందంటే మీ అందరి దయవల్ల కదా. ఇవాళ ఎమ్మెల్యేలు అందరికీ సభాపతిగా ఉన్నానంటే అది మీ అందరి తాలూకు ఆశీర్వాదం. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.